మానవులు యజ్ఞమునందు అందించుచున్నట్టి ఆహుతులు వాయువుతో మేఘమండలమునకు చేరి అచ్చట సూర్యునిచే ఆకర్షించబడినటువంటి జలములను పరిశుద్ధమునర్చుచున్నవి. అక్కడి నుండి ఆ జలములు తిరిగి భూమిపై పడి ఓషధులను బలపరుచుచున్నవి. అట్టి ఆహుతులను వేదమంత్రములతోనే ఇవ్వవలయును. చూడండి, పరమాత్ముడు ఏం చెప్తున్నాడు? వేదమంత్రముతోనే ఆహుతి ఇవ్వాలి. ఏవేవో నామాలు చెప్పి రకరకాలుగా బయట చేస్తున్నారు ఆహుతులు, చాలా తప్పు, అది చేయకూడదు. దాని ఫలితమును తెలుసుకొనుటకై నిత్యము శ్రద్ధ జనించవలయును. ఈ విధంగా యజ్ఞం యొక్క ఫలితమును తెలుసుకోవడానికి శ్రద్ధ అనేది ఉండాలి. ఈ అగ్ని సూర్యరూపమున సర్వమును ప్రకాశింపచేయుచున్నందువల్ల దృష్టి వ్యవహార పాలనము జరుగుచున్నది. దేవతలుగా చెప్పబడుచున్న వస్వాదుల ద్వారా విద్యా ఉపకారముల ద్వారా దుష్టగుణములను దుష్ట ప్రాణులను సదా తొలగించవలయును. ఇదియే అందరినీ పూజించుట సత్కరించుట. చూడండి, ఈ యజ్ఞము చేయడం వలన ఇన్ని ప్రయోజనాలు. యజ్ఞమే నిజమైనటువంటి పూజ, సత్కారము. ఈ దేవతలకందరికీ సత్కరించడం అంటే ఏంటి? యజ్ఞం చేయాలి. ఇది పరమేశ్వరుడు చెప్పబడినటువంటి పూజ. దీనివల్ల దుష్ట ప్రాణులకు దుష్టగుణాలు ఇవన్నీ నశించుతాయి. విద్య మొదలైనటువంటి విద్యలన్నీ కూడా ఉపకారము మొదలైనవి అన్నీ జరుగుతాయి యజ్ఞం వల్ల. కావున ప్రతి మానవుడు యజ్ఞం చేయాలి.